Mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియా సినిమా పెద్దిపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన చికిరి చికిరి పాట ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుని సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పుడు చిత్ర బృందం డిసెంబర్ 31న సెకండ్ సింగిల్ విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. ఈ పాటలో రామ్ చరణ్ పాత్రకు సంబంధించిన అంశాలు బయటపడనున్నాయి. గ్రామీణ క్రీడా నేపథ్యంతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా, ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. మార్చి 27, 2026న సినిమా విడుదల కానుంది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రం పెద్ది పేడి ప్రస్తుతం టాలీవుడ్లో అత్యంత ఆసక్తికర ప్రాజెక్టులలో ఒకటిగా మారింది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన మొదటి సింగిల్ చికిరి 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 పాట యూట్యూబ్లో రికార్డులు సృష్టిస్తోంది. రామ్ చరణ్ మాస్ ఎనర్జీ, ఏఆర్ రెహమాన్ సంగీతం, ఆకట్టుకునే హుక్ స్టెప్స్ ఈ సాంగ్ ని సెన్సేషన్ గా మార్చేశాయి. ఈ పాటతో సినిమాపై ఉన్న క్రేజ్ మరింత పెరిగి అభిమానులు పెద్ది రామ్ చరణ్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా మలచాలని ఆశిస్తున్నారు. ఇక ఫస్ట్ సింగిల్ కు వచ్చిన విపరీతమైన స్పందన చూసిన చిత్ర బృందం సెకండ్ సింగిల్ పై దృష్టి పెట్టింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం సెకండ్ సింగిల్ డిసెంబర్ 31న విడుదల చేయాలని మేకర్స్ నిర్ణయించారు. ఈ పాటలో రామ్ చరణ్ పాత్రకు సంబంధించిన కీలక అంశాలు, ఆయన క్యారెక్టర్ షేడ్స్ బయటపడనున్నాయని టాక్. ఈ సాంగ్ లో మాస్, ఎమోషనల్ ఎలిమెంట్స్ మిక్స్ అవుతాయని అభిమానులు ఊహిస్తున్నారు. ఇప్పటికే సెకండ్ సింగిల్ లోడింగ్ అంటూ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందో తెలుసుకోవడానికి అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పెద్ది మూవీ విలేజ్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో సాగుతుంది. మేకర్స్ విడుదల చేసిన పోస్టర్స్ లో రామ్ చరణ్ ఊర మాస్ లుక్ లో కనిపించగా ఆయన లుక్ కి నెటిజన్లు ఫిదా అయ్యారు. ఈ కథలో రామ్ చరణ్ స్థానిక క్రికెట్ క్రీడాకారుడి మాస్ క్యారెక్టర్లో కనిపించనున్నాడు. ఆయనకు జోడిగా జాన్వీ కపూర్, జాహ్నవీ కపూర్ నటిస్తోంది. జాన్వీ ఈ సినిమాలో అచ్చియమ్మ అనే క్రికెట్ కామెంటేటర్ పాత్రలో కనిపించనుంది. ఇప్పటికే ఆమె ఫస్ట్ లుక్ పోస్టర్ సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. సినిమా యూనిట్ సమాచారం ప్రకారం సుమారు 60% షూటింగ్ పనులు పూర్తయ్యాయి. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతోన్న ఈ సినిమా మార్చి 2026-27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. గేమ్ చేంజర్ సినిమా అభిమానులను నిరాశపరిచిన నేపథ్యంలో మెగా అభిమానుల దృష్టి మొత్తం ఇప్పుడు పెద్దిపైనే ఉంది. గ్రామీణ నేపథ్యం, భావోద్వేగాలు, మాస్ ఎలిమెంట్స్ కలగలసిన ఈ సినిమా రామ్ చరణ్ కెరీర్లో మరో సంచలన హిట్ అవుతుందనే నమ్మకం అభిమానుల్లో ఉంది.